జబర్దస్త్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క యూనిక్ స్టైల్ ఉంది. అందులో శుక్రవారం గురువారం వచ్చే స్కిట్లలో ఫస్ట్ ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే chammak chandra స్కిట్ వస్తుంది. సో ఆ స్కిట్లో పెర్ఫార్మెన్స్ చేసే మీకు ఆయనకి నిజంగానే వీళ్ళు మొగుడు పెళ్ళాలేమో, నిజంగానే వైఫ్ అండ్ హస్బెండ్స్ ఏమో అనుకుని చాలా మంది అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు సుధీర్ రష్మిని ఎలా అనుకున్నారు, అంటే ఒక లవర్స్ లో ఎలా అనుకున్నారో, మీ ఇద్దరిని ఒక మంచి పెయిర్గా అనుకున్నారు.
మంచి పేరు. అవును.
అది ఎంతవరకు కరెక్ట్? మీరు ఎంతవరకు అగ్రి అవుతారు?
ఎంతవరకు కరెక్ట్ అని అంటే ఇప్పుడు సీరియల్ చూస్తారు. సీరియల్లో ఏమంటారు, ఒక వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటారు. అంటే ఆడియన్స్ ఫ్యామిలీ ఆడియన్స్ వాళ్ళు ఏంటంటే మన అని అనేసుకుంటారు అబ్బా. సో అది నా అగ్రీ చేయడం అని అంటే వాళ్ళ అభిమానం అది. సో వాళ్ళ లవ్ అలా చూపిస్తారు. అరే వీళ్ళిద్దరు రియల్గానే ఉంటే బాగుండేది అని అనిపించింది అంటే మనం ఎంతగా ఇన్వాల్వ్ అయ్యి యాక్టింగ్ చేయకపోతే వాళ్ళకి అలా అనిపిస్తుంది.
అవును, చాలా రియలిస్టిక్ గా ఇప్పుడు chammak chandra గారి స్కిట్లన్నీ మన ఇరుగు పొరుగు ఇంట్లలో నైబర్హుడ్ స్ట్రగుల్స్ కానీ జరిగే సిచ్యువేషన్స్ బేస్ చేసుకొని డ్రామా క్రియేట్ చేస్తారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ. అవును,
సో మీరు స్కిట్లు ప్రాక్టీస్ చేసినప్పుడు ఎలా ఫన్ జనరేట్ అవుతుంది?
అదైతే వేరే లెవెల్. ఎందుకంటే మార్నింగ్ మీరు నమ్మరు, నాకు అది ఒక స్కూల్, యాక్టింగ్ స్కూల్ అనే చెప్పాలి. Because ఏమీ తెలియనప్పుడు నా 10th class అయిపోయింది, వచ్చాను, మూవీస్ చేశాను అప్పటికే. బట్ 2015 అప్పుడు స్టార్ట్ అయింది జబర్దస్త్కి ఇలాగ అడిగారు chammak chandra గారు, నేను ఒక మూవీ చేసాం. సో ఆ మూవీ ద్వారా మా మదర్ని అడిగారు అనమాట, ఒక స్కిట్కి, ఒకే ఒక్క స్కిట్కి చేపిస్తాను, మీ అమ్మాయి మెమరీ పవర్ చాలా బాగుంది, యాక్టింగ్ బాగుంది అని చెప్పి. సో మదర్ ఓకే ఒక్కటే కదా అని చెప్పి రోజు అప్పటిదాకా అమ్మాయిలు లేరు కదా, lady getup.
అవును, సెట్లో అందరూ lady గెటప్లే. Right right,
So first అమ్మాయి పంపించచ్చా లేదా అని అంటే రోజా గారు చాలా సపోర్ట్ చేశారు. నేను ఉన్నాను కదా నువ్వు పంపి, ఎందుకంటే అమ్మకి తెలుసు అనమాట రోజా గారు. సో ఏం లేదు ఒక స్కిట్టే కదా చెయ్యి నీ పాపని, ఏముంది సరదాగా అని చెప్పి అది కూడా రోజా గారు స్కిట్టే చేశాను నేను, <laughs> శుభలగ్నం స్కిట్
మ్యాడ్ అసలు. అది బాగా పండింది అప్పుడు చాలా.
విన్ అయింది. అసలు ఫస్ట్ ఫస్ట్ కామెంట్స్ నాగబాబు గారి నుంచి రోజా గారి నుంచి చాలా ఫన్ జనరేట్ అయింది ఆ స్కిట్ అప్పుడు. ఎందుకంటే మొత్తం నా మీదే ఉంది ఆ యాటిట్యూడ్ కానీ ఆ కొట్టడం కానీ ఆ స్కిట్ మొత్తం. సో అలాగ రిహార్సల్ టైం ఏంటంటే మాకు మార్నింగ్ 9 to night 10 వరకు కూడా రిహార్సల్స్ జరుగుతాయి మాకు. సో డేలో 2 ఎపిసోడ్స్ చేస్తాం, ఇప్పటికీ అంతే 2 ఎపిసోడ్స్. సో మార్నింగ్ 9 to 1 ఒక స్కిట్ చేస్తాం. సో మళ్ళీ ఒక 1 అవర్ బ్రేక్ తీసుకున్న 2:30 నుంచి 6 వరకు ఇంకో స్కిట్ ప్రాక్టీస్, 6 నుంచి 10 వరకు డ్యాన్స్ ప్రాక్టీస్.
అవును, మీకంటూ సపరేట్గా ఇది క్రియేట్ చేసుకున్నారుగా మరి.
ఎందుకంటే చంద్ర గారికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. చిరంజీవి గారు
అవన్నీ అలాంటివే మాక్సిమం డూయెట్లు ఎక్కువ చేస్తుండే.
ఎక్కువ చిరంజీవి గారి సాంగ్సే చేసాం. అల్లాటప్ప అది టప్పు టప్పు టపోరి అదొ చాలా, ఒక్కటని కాదు, అన్ని ఏమున్నాయో అన్ని సాంగ్స్ ఫిలప్ చేసేసాం మేము.
చాలా సాంగ్స్.
సో మా ప్రాక్టీస్ టైంలో ఏంటంటే చంద్ర గారు చాలా స్ట్రిక్ట్గా ఉంటారనమాట. ఆయన ఏం చెప్తే అదే చేయాలి. మేనరిజం కూడా ఆయన చేస్తారు. కింద పడి దొల్లడం కూడా చెప్తారు, ఇలా చెయ్యాలమ్మా. ఎందుకంటే స్టేజ్ అంత స్టేజ్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనదే ఇది.
ఆక్యుపై చేయాలి.
ఇంకొకటి ఏమంటారు స్కిట్లో ఎలా చెప్పాలి దాన్ని, ఏమంటారు, అవుట్ అవుతారు కదా సమ్, అంటే ఇప్పుడు నేను వెళ్తాను లోపలికి, మళ్ళీ చంద్ర గారు వస్తారు. సో అలా ఆ అవుట్ ఇన్ అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు ఏ డైలాగ్లో మనం అవుట్ అవ్వాలి, తర్వాత ఏ డైలాగ్లో మనం మళ్ళీ రావాలి అనేది. సో టోటల్గా మేము ఎలాగ స్టేజ్ మీద చేస్తామో అలాగే ప్రాక్టీస్ చేస్తాం. కానీ ఆయన ఒప్పుకోరనమాట. ఒక్క డైలాగ్ ఉంది, సరే నేను వెళ్తాను, వెళ్ళొస్తాను, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని, కానీ నా ఓన్గా సరే నేను ఆఫీస్కి పోతా అని అనకూడదు, అనే అనాలి, అదే చెప్పాలి.
ఆఫీస్కి వెళ్ళి వస్తానా అక్కడ ఏముందో అదే డైలాగ్
ఆ పంచెస్ ఎందుకంటే వాళ్ళ ఏమంటారు బ్యాక్ టు బ్యాక్ పంచెస్ ఉంటాయి కదా, దాన్ని కిల్ చేయకూడదు అంటారు. నేను స్కిట్ ఒక డైలాగ్ రాసుకున్నానమ్మా, అదే చెప్పాలి నువ్వు అంటారు. ఓకే సార్ అని చెప్పి స్కూల్ అది చాలా స్ట్రిక్ట్గా ఉంటారు ప్రాక్టీస్ వరకు. ఆఫ్టర్ ప్రాక్టీస్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు చంద్ర గారు.
సత్యశ్రీ తీసుకున్న ఫస్ట్ రెమ్యునరేషన్?
ఫస్ట్ రెమ్యునేషన్ నా లెజెండ్ మూవీది అది. I think 1 lakh వచ్చినట్టుంది.
బాగానే ఇచ్చారు. బోయపాటి గారు కదా, ఆయన చాలా సినిమాలు చేశారు.
బోయపాటి గారు.
మీరు మ్యాక్సిమం చేశారు ఆయన.
అవును,
ఆ భద్రా అవన్నీ వదిలేస్తే, భద్రా సింహ వదిలేస్తే తర్వాత వచ్చినవన్నీ
వదిలే. తర్వాత జయజానకి నాయక కానీ అండ్ దాంట్లో చేయలేదు.
వినయ విధేయరామ, అది మన జై జానకి నాయకలో రకుల్ ప్రీత్ సింగ్
రకుల్ ప్రీత్ సింగ్ ఫ్రెండ్ క్యారెక్టర్ చేశా.
చాలా చేశారు, ఫ్రెండ్ క్యారెక్టర్లు చేసినట్టు.
అవును అవును, రకుల్ ప్రీత్ రారండే వేడుక చూడు అండ్ పండుగ చేసుకో చేసా. సో అది
సో చాలా బాగుంది లైఫ్, కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే స్ట్రగుల్ కనిపించదు వెనకతలు ఎవరు.
అవును.
మీ నోటంట మేము మాట్లాడడం కాదు, ఊరికే రాయడం అవన్నీ కరెక్ట్ కాదు, కానీ మీ నోట్లోంచి దాని గురించి ఏంటో వస్తేనే దానికి వ్యాలిడిటీ.
సార్ అవును సార్.
మీ మీద ఏవో ఈ మధ్య చిన్న చిన్న ఎలిగేషన్స్ వినిపిస్తున్నాయి.
ఏంటి సార్ చెప్పండి ఎలిగేషన్స్, నాకు తెలియదు.
ఎవరో సత్య అని ఆవిడతో మీరు ఏదో రిలేషన్ పెట్టుకున్నారని.
<laughs> ఏమో లేదండి బాబు. సార్ ఇక్కడ ఎలా అంటే మీరు ఆల్రెడీ తెలిసిన పర్సన్సే కదా. ఏంటంటే ఇప్పుడు ఏదైనా హీరో రెండు సినిమాలు ఒక హీరోయిన్తో చేశారనుకో బ్యాక్ టు బ్యాక్,
వెంటనే ఏదో పెడతారు,
ఏదో పెడతా, ఓహో బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాలు, సెకండ్ సినిమాలు కూడా అమ్మాయినా హీరోయిన్, ఓ సెకండ్, ఓ థర్డ్ సినిమా కూడా డైరెక్టర్ పెట్టుకున్నా,
ప్రొడ్యూసర్ అయినా,
సేమ్ బ్యానర్ అయినా, అంటే ఇన్ని ఓపెన్ చేసేస్తాం మనం మైండ్ సెట్ని.
అవును.
అదే సార్.
అవును సార్.
అది కామన్ మన ఇండస్ట్రీలో జరిగేది. ఆ అమ్మాయి నాతో అప్పుడు వినోద్ ఇష్యూ అయింది, పాపం కొట్టారు ఏదో రెంట్ ఆ టైంలో. వినోద్ అని నాతో పార్ట్నర్ ఉండేవాడు కదా, చేశాడు, పాపం హాస్పిటల్లో ఉన్నాడు ఆ టైంలో.
అవును అవును.
ఆల్రెడీ ఇంతకుముందు 4-5 స్కిట్లు చేసింది అమ్మాయి సత్య గారు. చేస్తే దాని తర్వాత అమ్మాయిని నేనే పిలిచా, ఏమండి మెయిన్ లీడ్, నాకు వైఫ్ క్యారెక్టర్ చాలా మెయిన్ లీడ్ ఉంటుంది నా స్కిట్లలో.
ఇది అసలు కంటెంటే ఫ్యామిలీ డ్రామా కదా.
ఫ్యామిలీ ఆల్రెడీ 2-3 స్కిట్లు చేసింది అమ్మాయి. మళ్ళీ ఇది వచ్చిన తర్వాత అమ్మాయి చేయాల, ఏమండి చేయాలి మీరు, నేను రిక్వెస్ట్ చేసి అమ్మాయిని వాడు వినోద్ వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్ ప్లేస్మెంట్ని ఫిల్ చేసి నా స్కిట్లని నేను, సత్యపండు, మళ్ళీ సత్య గారు ముగ్గురు కలిసి హోల్డ్ చేసాం ఆ స్కిట్లని. అమ్మాయి ఫటాఫట్ బ్యూటిఫుల్ మెమొరీ సత్య గారికి, అమ్మాయికి బ్యూటిఫుల్ మెమొరీ. నేను సత్యపండు ముగ్గురం కలిసి అసలు ఆ టైంలో ఒక లేకపోతే నా స్కిట్లు కిల్ అయిపోయాయి సార్. నేను ఎంత పక్కన పార్ట్నర్ సరిగా లేకపోతే నేను ఎంత అరిచినా ఉపయోగం ఏముంటుంది సార్?
ఉపయోగం లేదు, బూడిదలో పోసిన పన్నీరు.
కాబట్టి ఆ టైంలో వచ్చిన అమ్మాయి అక్కడ ఇప్పుడు మేము 1.5 year ఏదో జర్నీ చేస్తాం సార్, 2 years 3 years చేసాం స్కిట్లు.
ఓ
ఫస్ట్ అమ్మాయిని ఎక్కడ వెళ్ళినా అడుగుతారు మీ ఆయన ఎలా ఉన్నారని. చంద్ర గారు మా ఆయన ఏంటంటే ఆయన భార్య పిల్లలు ఉన్నారు, మా ఆయన ఏంటంటే నేను స్కిట్లో వైఫ్ని అంతే తప్ప సార్. ఇక్కడ ప్రొఫెషనల్గా ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నాం తప్ప ఏదో 4 రోజులు కలిసి ఎవరు చేస్తే దాన్ని ఎలిగేషన్ అంటే అది రాంగ్ సార్.
అదే నేను ఎక్కడో వెబ్సైట్ లో చదివాను.
అదే కదా, ఇంకా మన వెబ్సైట్లు ఎలా ఉంటాయి, సబ్ లైన్ పెట్టేసి ఏదేదో హడావిడి చేస్తుంటారు.
అవును, అన్ని మిమ్మల్ని ఇప్పుడు మీరు స్వయంగా మీరే చెప్పారనుకోండి, దాని వ్యాలిడిటీ వేరు.
యా యా
ఏమండి ఇప్పుడు ఎవరి మట్టుకాలు రాసుకుంటాం అంటే ఏం తెలుస్తుంది?
అంతే సార్. ఇప్పుడు ఏంటంటే
ఒక ఇద్దరి మధ్య జరిగిన విషయం అది మంచి కావచ్చు చెడు కావచ్చు, బట్ మూడో వ్యక్తికి తెలియడం కష్టం కదా.
అవును సార్, అంతే అంతే. కాబట్టి
So she still working with you అండి?
She is not working, I'm not doing any skits కదా సార్.
ఇప్పుడు another team with another team,
She is doing another team, bullet boss team. ఇప్పుడు ప్రతి టీమ్ కు కరెక్ట్ అని పెడితే ఇక్కడ ఎక్కడ పని ఏం చేస్తాం సార్?
చెప్పండి? ఇప్పుడు నా టీంలో చేసింది నేను చేయట్లే, వేరే టీంలో చేసుకుంటుంది.
అంతే కదా, ప్రొఫెషన్ ఆగదు కదా.
ఇప్పుడు ఇప్పుడు వేరే వాళ్ళతో కూడా మనం అలా అనుకుంటే ఇక్కడ పని చేసుకోగలం మనం?
చస్తే చేయలేరు, చస్తే చేయలేరు.
కాబట్టి అది నలుగురు కలిస్తేనే, ఇక్కడ ఆడ మగ కలిస్తేనే పనులు జరుగుతాయి.
మన ఇండస్ట్రీలో అసలు జరగదు, అసలు జరగదు. పనులు జరుగుతాయి.
హీరో హీరోయిన్ ఏదైనా క్యారెక్టర్ wife and husband దగ్గర నుంచి, హీరో హీరోయిన్ దగ్గర నుంచి ఇక్కడ కాంబినేషన్ వరకే ఉంటది.
అవును, కరెక్ట్ కరెక్ట్. ఒక టైంలో
మగాలు మగాలు సినిమా తీయలేరు, ఆడ ఆడవాళ్ళ సినిమాలు తీయలేరు సార్. ఇక్కడ తీస్తే చూడాలి అది ఎలా ఉంటాయి ఆ సినిమా. కాంబినేషన్ అనేది ఇక్కడ చేయాల్సిందే సార్. అయితే మన ఎంటర్టైన్మెంట్ కదా.
అవును.
కాబట్టి
చాలా నేను అదే, ఎందుకంటే సడన్ గా గుర్తొచ్చింది, అసలు మీరు చెప్తేనే బాగుంటుంది అది. మేము దాని మీద వీడియోలు చేసి ఆడియోలు చెప్పి రాసి వెబ్సైట్లు అది అంటే ఏదో ఒక కైండ్ ఆఫ్ జర్నలిస్టులు ఎవరితో రాయొచ్చేమో కానీ అంటే ఒక సీనియారిటీ ఉండి అన్ని మంచి చెడు తెలిసి మేము రాయకూడదు.
యా సార్, అవును సార్,
అందుకని మిమ్మల్ని
అంతే కదా. ఇప్పుడు ఏంటంటే నేను ఎప్పుడు నుంచో, ఎందుకంటే బాబు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నాం పాపం, ఎందుకు ఎవరి బతుకులు వాళ్ళే,
ఎవరి బతుకు ఒకరికొకరు సపోర్ట్ అవడం
అంతే కదా సార్. ఈ రోజు అయితే మహా అయితే సహాయం చేయాలి, కుదిరితే సహాయం చేయాలి, కానీ ఎప్పుడు ఇది చేయొద్దు. కుదిరి లేకపోతే కాదని చెప్పాలి, కానీ ఎప్పుడు అతను మోసం చేయొద్దు,
డ్యామేజ్ జరగకూడదు, మన వల్ల ఇంకోళ్ళకి డ్యామేజ్
డ్యామేజ్ అంతే కదా సార్. ఏంటంటే ఎవరి రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు ఉంటాయి. తనకో ఫ్యామిలీ ఉంటుంది పాపం, వాళ్ళకు తనకో రెస్పాన్స్, నాకో ఫ్యామిలీ, నాకో రెస్పాన్స్. ఇక్కడ రెస్పాన్సిబిలిటీ ఎవరు ఉంటారో ఫ్యామిలీ కోసం వాళ్ళే వస్తే సగులు చేస్తారు ఇక్కడ.
కరెక్ట్.
ఇక్కడ రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళే వచ్చి సగులు చేస్తారు ఇండస్ట్రీలో. దాని సక్సెస్ అయిన తర్వాత పాపం వాళ్ళని కాపాడుకోవడానికి సగులు చేస్తారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.